Welcome to Neti Charithra News channel.
ఈరోజు గ్రామ ప్రజలు ఏకగ్రీవమైనందుకు మొదటిగా మా గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మన నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా గ్రామ ప్రజలకు మీ ద్వారా తెలియజేయనేదనంటే, ఈ గ్రామాన్ని ఒక మంచిగా అభివృద్ధి పరుచుకున్నందుకు మరో మరోసారి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి మా గ్రామాన్ని డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, తాగునీటి సమస్య, ఇతరత్ర ఏ అవసరాలు ఉన్నా కానీ పూర్తి గ్రామస్తుల సహకారంతో అభివృద్ధి చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి మొన్ననే మేము సర్పంచ్ అయిన తర్వాత ఇరవై తారీఖు రోజు థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ ప్రభుత్వ సలహాదారు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మా గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. ఇంకా ఒకటి మా గ్రామంకు సింగిల్ రోడ్ ఉంది, అదొక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. దాన్ని కూడా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ద్వారానే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇప్పుడు కొత్త ఆధునికరంగా గవర్నమెంట్ కూడా సోలార్ అనే విధానాన్ని ప్రవేశపెడుతుంది. దాన్ని కూడా మ్యాక్సిమం ప్రతి వ్యక్తితోని సం మీటింగ్ ఒక ప్రభు మా గ్రామంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి సోలార్ని కూడా మా ఊర్లో దాన్ని కూడా బలపరుస్తామనేది నమ్మకం ఉంది. ఇంకా ఇరిగేషన్ కొన్ని కెనాల్స్ కానీ, కొన్ని వ్యవసాయ భూములకు రహదారులు కానీ ఖచ్చితంగా ఎన్ఆర్జీఎస్ ద్వారా నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మనం చేసుకుంటాం. గ్రామంలో ఇందిరమ్మ గ్రామ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఒక నలభై ఇండ్లు ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇంకా ఎవరికైనా అవసరం ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ అందరికీ వచ్చేలా చూస్తానని మీ ద్వారా మనం చేసుకో.
Thanks for watching. Like, share and subscribe.